హాయ్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ Gulf lo Kadapa Vijay. ఓకే, ఈరోజు వీడియో వచ్చేసి కువైట్ లైఫ్ స్టైల్, అంటే కువైట్ వాళ్ళ గురించి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, వాళ్ళు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వాళ్ళకు వస్తుంది, ఏంటి అసలు కువైట్ అంటే డబ్బున్న దేశం అని ఒక పేరుగాంచింది మన ఇండియాలో కానీ అందరికీ తెలుసు కదా. అది ప్రతి ఒక్కరు కూడా కువైట్కి వెళ్ళాలి, సంపాదించుకోవాలని ధీమాతో అందరికీ ఇక్కడ వస్తుంటారు, సంపాదించుకుంటూ ఉంటారు, వెళ్తుంటారు. వీళ్ళకు ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఇలా లైఫ్ స్టైల్ ఏంటి, ఇలా ఎలా ఎలా ఇలా జీవితం ఏంటి ఏంటి అనేది మీకు వివరించబోతున్నా ఈ వీడియోలో. ఓకేనా? ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు బెల్ ఐకాన్ బెల్ని కూడా ఓకే చేసుకోండి. ఎందుకంటే నేను అప్లోడ్ చేసే కొత్త కొత్త వీడియోలు కూడా మీకు వస్తుంటాయి. ఓకేనా? ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్తే కువైట్ ఇలా లైఫ్ స్టైల్ వచ్చేసి వీళ్ళది అందరిలాగానే ఇలా కూడా జాబులు ఉంటాయి, ఓన్ బిజినెస్లు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో ప్రతి ఒక్కరికి జాబ్ ఉంటుంది. ఓకేనా? ప్రతి ఒక్కరికి, ఆడవాళ్ళకు మగవాళ్ళకు ప్రతి ఒక్కరికి జాబ్ ఉంటుంది. మళ్ళీ వీళ్ళు జాబ్ కాకుండా రిటైర్మెంట్ అయిన తర్వాత కానీ, లేదంటే జాబ్ చేస్తూ కానీ పక్కన బిజినెస్లు కూడా చేస్తూ చేసుకుంటూ ఉంటారు. ఓకేనా? తర్వాత వీళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ కోరు కువైట్ గవర్నమెంట్ ఎలా వీళ్ళకు జాబులు ఇస్తుంది, ఎలా శాలరీస్ ఇస్తుంది, ఈ గవర్నమెంట్కు ఎక్కడి నుంచి డబ్బులు వస్తుంది అనే విషయానికి వస్తే, కువైట్ అనే దేశము చిన్న దేశమైనా కూడా డబ్బులు ఎక్కడి నుంచి పుడతాయి ఏంటి అనే విషయానికి వస్తే, వీళ్ళకు పెట్రోల్ అనేది ఉత్పత్తి కావడం జరుగుతుంది ఈ దేశంలో. పెట్రోల్తోనే ఈ దేశము రన్ అవుతుంది. పెట్రోలు తర్వాత రెండో స్థానంలో గ్యాస్ ఉంది. ఓకేనా? గ్యాసు పెట్రోలు చాలా తక్కువ. ఇక్కడ మన మంచినీళ్ళు వాటరు రేట్ ఎక్కువ కానీ పెట్రోల్ చాలా తక్కువ, అలా అన్నమాట ఇక్కడ. ఓకే, లీటరు నీళ్లు కొంటే డబల్ రేటు. అదే అదే లీటరు నీళ్ళ డబ్బులతో రెండు లీటర్లు పెట్రోల్ వస్తుంది. అట్లా ఇక్కడ నీళ్ళు ఎక్కువ రేటు, పెట్రోలు చాలా తక్కువ. వీళ్ళకు ఎక్కడ చూసినా కూడా పెట్రోలు బావులు అనేది, అంటే ఇప్పుడు మన సైడ్ ఇండియాలో ఎక్కడ పడితే అక్కడ బోర్లు వేసుకొని మనము పొలాలకు నీళ్లు తీసి మనము ఎట్లా మనం సప్లై చేసుకుంటూ ఉంటాము, అట్లా వీళ్ళు ఎక్కడ పడితే అక్కడ మిషన్స్ పెట్టేసి ఆయిల్ అనేది బయటికి తీసుకొని దాన్ని శుద్ధి చేయడము, మొత్తం అంతా క్లీనింగ్ చేయడము, మొత్తం అంతా పెద్ద కంపెనీలు ఆయిల్ కంపెనీలు ఉంటాయి, ఆయిల్ కంపెనీల్లో సప్లై చేయడము, క్లీనింగ్ చేయడము, ఇతర దేశాలకు వీళ్ళు అమ్ముకుంటుంటారు అనమాట. అదే వీళ్ళకు మెయిన్ ఆదాయం, వీళ్ళ దేశానికి మెయిన్ ఆదాయం అదే. రోజుకొచ్చి కొన్ని వేల డాలర్లు కొన్ని కొన్ని వేల డాలర్లు వీళ్ళకు ఆదాయం వస్తూ ఉంటుంది. మెయిన్ వీళ్ళు అమెరికాతో టచ్ అయిపోతున్నారు. అమెరికాతో వీళ్ళు అమెరికాకు వాళ్ళు మొత్తం అంతా అమెరికా వాళ్ళే మెయింటైన్ మెయింటైన్ చేస్తారు. మొత్తం వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్తో రన్ అవుతుంది అనమాట ఈ దేశం. మొత్తం ఆయిల్ అంతా వాళ్ళే ఖరీదు చేస్తారు, మిగతా దేశాలకు వాళ్ళు సప్లై చేసుకుంటూ ఉంటారు. మెయిన్ పాయింట్ వీళ్ళకి ఏంటంటే పెట్రోల్తో, సెకండ్ గ్యాస్ అనమాట. అలా వీళ్ళకు ఎక్కడ చూసినా కూడా కొన్ని వేల పాయింట్లు అనేది బోర్లు వేసుకొని ఆయిల్ అనేది ఉత్పత్తి జరుగుతుంది అన్నమాట. అది ఈ ఆ వచ్చిన డబ్బులతో ఈ గవర్నమెంట్ అనేది ఈ కువైట్ వాళ్ళకు పిల్లలకు కడుపులో కడుపులో ప్రెగ్నెన్సీ టైం నుంచి డబ్బులు ఇస్తుంది. వాళ్ళు పెరిగేంత వరకు, చదువుకునేంత వరకు, జాబ్ వచ్చేంత వరకు గవర్నమెంట్ ఖర్చులకు డబ్బులు వేస్తూ ఉంటుంది. తర్వాత వాళ్ళు చదువుకొని పెద్ద చదువులు చదివిన తర్వాత వాళ్ళకు తగ్గట్టు, వాళ్ళ ఎడ్యుకేషన్ తగ్గట్టు జాబులు ఇస్తుంది. జాబులు ఇచ్చిన తర్వాత మంచి శాలరీస్ ఉంటాయి వాళ్ళకు. ఎంత లేదన్నా స్టార్టింగ్ మన ఇండియా డబ్బులు నాలుగైదు లక్షలు స్టార్ట్ అవుతుంది వాళ్ళ జీతం అట్లా అనమాట. ప్రతి ఒక్కరికి ఇంట్లో లేడీస్ ఎంతమంది ఉన్నా, మగపిల్లలు ఎంతమంది ఉన్నా, అందరి చదువుకునే వాళ్ళు ప్రతి ఒక్కరికి జాబులు ఇస్తుంది. తర్వాత ఒక పదహైదేళ్ళు అట్లా సర్వీస్ చేసిన తర్వాత నీకు ఇష్టం ఉంటే జాబ్ చేయొచ్చు, లేదంటే రిటైర్మెంట్ ఇచ్చి ఇచ్చి ఇచ్చేయచ్చు. దాంట్లో కొంచెం నీకు కట్ కట్ అయ్యి నీకు మళ్ళా నువ్వు బతికిన నాళ్ళు నీకు పింఛ పింఛన్ మాదిరి డబ్బులు వస్తూనే ఉంటుంది. మన ఇండియాలో మాదిరిగా యాభై ఏళ్ళు చేయాలా, అరవై ఏళ్ళు చేయాలా, బతికిన నాళ్ళు చేయాలా అనే సిస్టమ్ కాదు ఇక్కడ. మ్యాక్సిమం పదహైదు ఏళ్ళు జాబ్ చేయాలి. పదహైదు ఏళ్ళు చేసిన తర్వాత సర్వీస్ అయిన తర్వాత నీకు ఇష్టం ఉంటే చేయొచ్చు, జీతం పెరుగుతుంది. లేదు నాకు ఇష్టం లేదు, నేను రిటైర్మెంట్ తీసుకుంటా మా అంటే రిటైర్మెంట్ ఇచ్చేస్తారు, ఆ జాబ్ వేరే వాళ్ళకి పోతుంది, నీకేమో జీతం వస్తూ ఉంటుంది. కానీ ఒక వంద రెండు వందలు కట్ చేస్తారు. అంటే ఇక్కడ డబ్బులు వంద రెండు వందల కేడీలు కట్ చేసి మిగతా శాలరీ నెల నెల వాళ్ళకి ఇస్తూ ఉంటారు అనమాట. అట్లా అట్లా చాలామంది ఇప్పుడు మా కపిల్ కూడా అంతే, ఆయన కూడా అంతే, పదహైదు ఏళ్ళ సర్వీస్ అయిపోయిన తర్వాత ఆర్మీ రిటైర్డ్ అయినాడు. రిటైర్డ్ అయిపోయి కట్ అయిన కట్ అయిపోయింది, మిగతా జీతం నెల నెల వస్తూ ఉంటుంది. ఆయన మిగతా పనులు ఏదైనా ఉంటే ఇంటి పనులు కానీ మిగతా ఏదైనా ఉంటే పనులు చూసుకుంటా హ్యాపీగా గడుపుతా ఉన్నాడు. మా మేడము అంతే, ఆయమ పదహైదు ఏళ్ళ సర్వీస్ తర్వాత ఆమె రిటైర్మెంట్. ఇప్పుడు కొడుకుకు జాబ్ వచ్చింది, పోలీసు జాబ్, ఆయన డ్యూటీ చేస్తున్నాడు కొడుకు. కూతుళ్ళు చదువుతున్నారు కాలేజు, వాళ్ళకు కూడా కాలేజ్ అయిపోతానే జాబులు వస్తాయి, అందరికీ వస్తాయి, ప్రతి ఒక్కరికి జాబులు ఉంటాయి, అందరికీ ఇస్తారనమాట. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఈ డబ్బులు అనేది కొదవ అనేది ఉండదు. ఇది మెయిన్ మన ఇండియాలో టాప్ అండ్ టాప్ టాప్లో ఉండే డబ్బుల్లో ఇదే కువైట్ దేశమే. ఈ పని చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకు కూడా జీతాలు ఇవ్వడంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది కువైట్. ఎక్కువ జీతాలు ఇచ్చేది కూడా ఇదే ఈ దేశమే అన్నమాట. అట్లా అట్లా వీళ్ళకు పెట్రోలు గ్యాసులతో ఇలా గవర్నమెంట్ అనేది రన్ అవుతుంది. వీళ్ళకు ఏంటి ఇది డబ్బులు ఉన్నంత వరకే కదా ఇచ్చేది, తర్వాత మళ్ళీ ఏంది ఇలా పరిస్థితి అంటే అట్లా ఏం లేదు. వీళ్ళకు ఇంతకుముందు ఒక త్రీ మంత్స్ బ్యాక్ కూడా శాస్త్రవేత్తలు పరిశీలన చేసినారు, పెట్రోల్ ఇంకా ఎన్ని రోజులు వస్తుంది, ఏంటి ఏం కథ ఏంటి అని పరిశీలన చేస్తే ఇంకా నూట యాభై ఏళ్ళ వరకు ఇబ్బంది లేదంట వీళ్ళకు, ఇంకా నూట యాభై ఏళ్ళ వరకు ఇబ్బంది లేదనమాట. కాబట్టి అప్పటికల్లా ఇంప్రూవ్మెంట్ అయిపోతుంది, వాళ్ళు కూడా సొంతంగా బిజినెస్లు కానీ.